హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో ఈ 2 ఫ్లవర్స్ పెయింట్ చేసింది చూపించాను కదండి. ఇప్పుడు ఇంకా వైట్ ఇంకా blue colour, light blue colour తీసుకున్నాను. అంటే బార్డర్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి అలా వేసాను. అక్కడక్కడ వైట్ టచ్అప్స్ ఇచ్చాను. ఇంకా ఈ ఫ్లవర్స్ అన్నిటికీ కూడా మిడిల్లో ఇంకా ఎడ్జెస్కి కొంచెం లైట్ బ్లూ కలర్కి బ్లూ కలర్, పింక్కి అలా బ్లూ కలర్, ఎల్లో కలర్, ఇంకా ఆరెంజ్లో అలా ఎల్లో షేడ్స్ అలా ఇస్తూ కొంచెం ఫ్లవర్ని ఎలివేట్ చేశాను. తర్వాత ఇంకా గ్రీన్ పైన గ్రీన్ లీవ్స్ ఎలాగో కనిపించవు కాబట్టి నేను ఇంకా ఎల్లోకి వెళ్ళాను. ఎల్లో ఇంకా ఆ గ్రీన్ మిక్స్ చేస్తూ అలా లీవ్స్ అయితే వేసేసాను. చూసారు కదా, ఇప్పుడు ఆ స్టిచెస్ అంతా కనబడకుండా ఉండడానికి మొత్తం అలా కవర్ చేసేసాను. ఇంకా చుట్టూ మళ్ళీ బార్డర్ వేయడానికి నేను అలాగా గోల్డెన్ కలర్ ట్యూబ్ అయితే తీసుకున్నాను. కాకపోతే చాలా చాలా బాగా వచ్చింది, కానీ డ్రై అయిపోయిన తర్వాత గోల్డ్ కలర్ కూడా సరిగ్గా కనిపించలేదు గ్రీన్ పైన. అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఆ ఎడ్జెస్కి కలర్ మార్చాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Okay, bye.